Hello friends, ఈరోజు అయితే మనం కొత్తగా చేయబోతున్నాం. చూసారు కదా బోటు, ఈ బోట్ని తాడు కట్టుకొని యువతల దగ్గర నుంచి అవతల దగ్గర వరకు మనం అయితే ఈదుకొని తీసుకెళ్ళిపోబోతున్నాం ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చాలామంది చేసేదే, కానీ నేను కొత్తగా చేయబోతున్నాను. చూడండి, నడుం కట్టుకొని ఇలా నడుం కట్టుకొని ఈ బోట్ని అది ఈడ్చుకెళ్ళిపోబోతున్నాం ఫ్రెండ్స్. చూసారు కదా తాడు, ఈ తాడుతోనే చూడండి ఫ్రెండ్స్, వస్తుంది. ఒక్కసారి మూవ్ అవుతే వచ్చేది. చాలా వెయిట్ ఉంది. బోటు మన మీదకి వచ్చేది. జాగ్రత్త. అబ్బా, ఇంకా కాస్త దూరమే. అస్సలు ఇది అందుతుంది అనుకుంటారా? అస్సలు అందదు ఇది, ఇది అస్సలు అందదు ఇది. అబ్బా, చాలా అలిపోతుంది, కానీ తప్పదు. అబ్బా, చాలా అలిపోతుంది. అబ్బా, అమ్మా, ఇంకా కాస్త దూరమే.
అబ్బా అబ్బా ఇంకా కాస్త దూరం. చాలా వాటర్ తాగిస్తాను. అమ్మా అందింది అందింది. అబ్బా అందేసింది. అబ్బా చాలా ఆవేశం వచ్చేస్తుంది. చాలా వాటర్ తాగేసాను. అమ్మా తేడా వస్తే బోటు మన మీద ఎక్కేద్దే. అబ్బా అబ్బా దగ్గరండి అన్నా, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అన్న. ఈ రాజుగారిని సపోర్ట్ చేయండి. ఒక లీటర్ కంటే ఎక్కువ వాటర్ తాగేసాను. చూసారు కదా ఈ బోట్ ఎంత ఉందో చూడండి. యువతల దరి నుంచి అవతల దరి వరకు ఈది రాబడి బాబోయ్ సరదా తీరిపోయింది అన్న. రాజుగారిని సపోర్ట్ చేయండి అన్న ఇలాంటి వీడియోస్ కోసం, సరేనా?